ఎస్, సో అసలు కొంతమందికి తెలుసు, అంటే నాకు తెలిసి ఈస్ట్ వెస్ట్ గోదావరిలో ఉన్న వాళ్ళకి ఈ స్టోరీ తెలిసి ఉంటుంది, Artos how it started scratch నుంచి ఇదంతా అని. బట్ అదర్ పీపుల్కి నాకు తెలిసి తెలిసి ఉండదు, అంటే మెయిన్గా దీని బ్యాక్ ఎండ్ స్టోరీ ఇదంతా, how it started అసలు Artos అనేది, దాని ఒరిజినల్ నేమ్ యొక్క బ్యాక్ స్టోరీ ఏంటి?
యా, డెఫినెట్లీ అండి. సో Artos అనేది ఆ, ఈ సం ఈ సంస్ ఆ, ప్రస్థానం అనేది మనకి నైన్టీన్ హండ్రెడ్స్ ఎర్లీ నైన్టీన్ హండ్రెడ్స్లో స్టార్ట్ అయింది.
ఓకే.
అడ్డూరి రామచంద్రరాజు గారు అనే ఒక విజనరీ ఆంటర్ప్రినర్, ఆయన జర్నీని సోడాతో స్టార్ట్ చేశారు ఫస్ట్, గోలీ సోడా.
ఓకే. గోలీ సోడా, ఓకే.
సో ఎర్లీగా బ్రిటిషర్స్ టైంలో ఉన్న ఒక కలెక్టర్ ఆఫీస్లో ఆయన ఏదో పని మీద వెళ్ళినప్పుడు ఒక స్క్రాప్ అయిపోయిన old soda making machine from the British, దాన్ని చూసి ఆ, అదేంటో తెలుసుకోవాలన్న కుతూహలంతో దాన్ని అక్కడ ఎంక్వైరీ చేసి ఇదేంటి అని అడిగితే ఇది ఒక సోడా మేకింగ్ మెషిన్, కాకపోతే ఇప్పుడు పని చేయట్లేదు అని చెప్పారు.
Okay. ఓకే.
సో ఆయనకి దీన్ని ఎలాగైనా దీంతో మనం ఏదైనా చేయొచ్చు, ఇది ఆయన చూడగానే ఆయన ఎందుకు బాగా ఇంట్రెస్టెడ్గా ఫీల్ అయ్యి అది త్రో అవే ప్రైస్కి తీసుకుని అక్కడున్న సోల్జర్స్ కానివ్వండి, అక్కడ బ్రిటిషర్స్కి అది అలవాటు ఉంది యాక్చువల్లీ Soda soda తాగడం కానీ ఆ సోడా గురించి ఇక్కడ ఇక్కడ ఎవరికి అంతగా అప్పట్లో అవగాహన లేదు.
Okay. అవును అవును.
సో వాళ్ళ దగ్గర సోల్జర్స్తో వాళ్ళతో మాట్లాడి దాన్ని ఎట్లా బాగు చేయాలి, దాన్ని పార్ట్స్ ఏదైనా కావాలంటే ఆ షిప్స్లో తెప్పించుకొని నైన్టీన్ ట్వెల్వ్లో ఆయన ఫైనల్గా సోడా అనేది తయారు చేయడం స్టార్ట్ చేశారు.
ఓకే. అచ్చా అచ్చా, nineteen twelve.
Nineteen twelve
okay, అంటే just normal soda, goli soda.
normal goli soda. ఇప్పుడు మనకు వచ్చే గోలీ సోడాస్ సైజ్ కన్నా అప్పట్లో గోలీ సోడాస్ చాలా పె- పె- పెద్దగా ఉండేవి.
ఓకే.
Proper goli soda green colour bottle ఉండేది.
అవునవును అవును.
సో ఆ సోడా బాటిల్స్ అన్నీ సోడా బాటిల్స్ ఇంపోర్ట్ చేసుకుని ఈ మెషిన్ పార్ట్స్ అన్నీ కూడా ఆయన ఇంపోర్ట్ చేసి దాన్ని he fixed it and soda అనేది అప్పుడు స్టార్ట్ అయింది ఇన్ నైన్టీన్ ట్వెల్వ్
అంటే ఈ పార్ట్స్ ఇవన్నీ ఎక్కడి నుంచి ఇంపోర్ట్ చేసుకునే వాళ్ళు ఇదంతా?
from London. అంటే ఇక్- అక్కడికి మనకి షిప్స్ ట్రావెల్ చేస్తూ ఉండేవి.
యూకే నుంచి. ఓకే.
సో ఏమేమి కావాలో అన్నీ మాట్లాడుకుని అక్కడ చాలామంది ఈ ఈయన ఇంట్రెస్ట్ చూసి వాళ్ళకి నచ్చి, యా, మీ మీ ఇంట్రెస్ట్ చూసి వాళ్ళకి నచ్చి సరే మీకు హెల్ప్ చేస్తామని చెప్పి ఆయనకి ఏమేమి కావాలో అన్నీ లిస్ట్ అవుట్ చేసి దానికి కావాల్సినవి ఎలా దొరుకుతాయో కూడా వాళ్ళే వీళ్ళకి చెప్పడం జరిగింది.
ఓకే.
చెప్పి అట్లా తెప్పించుకొని వాళ్ళు స్టార్ట్ చేశారనమాట.
అచ్చా, ఓకే ఓకే. సో అంటే నేను విన్న స్టోరీ ఏంటంటే లైక్ అప్పటికి ఇది స్టార్ట్ చేసే టైంకి చాలా మంది పీపుల్ భయపడేవారంట తాగడానికి, దీనిలో ఏదో డ్రింక్ లో గోస్ట్ ఉందని భయపడేవారంట.
అప్పటిదాకా yeah that's a very funny story. మనకి పూర్వం బ్లాక్ అండ్ వైట్ మూవీస్లో ఏదైనా ఒక ఆ, భూతం లేదంటే ఒక దెయ్యం ఉంటే దాన్ని బంధించి ఒక సీసాలో పెట్టేవారు.
అవును
సో మనకి చూపించేటప్పుడు ఒక వైట్ కలర్ సోల్ లాగా ఆ బాటిల్లో తిరుగుతూ ఉంటుంది అని ఒక మూవీస్లో మనకి డిపిక్షన్ ఉండేది.
అవును అవును ఓకే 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 అవును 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 ఎస్ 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 ఎస్
ఇది గోలీ సోడాలో కూడా ఉండేది సిఓ టూ గ్యాస్.
అవును
సో మనం ఆ సోడా గోలీ రిలీజ్ చేసిన వెంటనే సిఓ టూ బయటకు వస్తుంది.
అవును
అది చూసి ఆ బాటిల్లో ఏదన్నా దెయ్యం కానీ భూతం కానీ ఉందేమో అని చెప్పి they use to చాలా భయపడేవారు అనమాట.
అచ్చా ఓకే.
ఆ భయంతో ఈయన సోడాస్ సెల్ చేద్దామని స్ట్రీట్స్లోకి వెళ్ళినప్పుడు కూడా ఈయన్ని చూసి ఇంట్లో పారిపోయి తలుపులు వేసుకునేవారు.
<laughs> ఓకే ఓకే
సో ఈ జింక్స్ ఎప్పుడు బ్రేక్ అయిందంటే వరల్డ్ వార్ టైంలో, వన్ వరల్డ్ వార్ వన్ టైంలో కొంతమంది సోల్జర్స్ రామచంద్రపురం మీదుగా వెళ్తూ వెళ్తూ అక్కడ ఉన్న గ్రౌండ్స్లో నైట్ హాల్ట్ చేశారు.
ఓకే.
సో వాళ్ళు ఈయన రాజుగారు ఆ సోడా బండి మీద అవన్నీ పట్టుకెళ్ళడం చూసి they were really surprise, thrill, ఇక్కడ soda దొరుకుతుంది అని చెప్పి ఆయన పిలిపించి అక్కడ రమ్మని ఆ సోడాస్ అన్నీ వాళ్ళు ఫుల్గా తాగి ఎంజాయ్ చేశారు సోడాస్.
Okay okay అచ్చా ఓకే ఓకే.
సో వాళ్ళు తాగడం చూసి మన వాళ్ళు ఓకే ఇందులో ఏం లేదనమాట, సో మనం కూడా తాగొచ్చు అని చెప్పి వాళ్ళు ట్రై చేయటం స్టార్ట్ చేశారు.
ఓకే
That's that's a first breakthrough అనుకోవచ్చు సేల్స్కి.
oh nice, very nice కదా, ఇంట్రెస్టింగ్. అంటే విన్న నాకే అనిపించినప్పుడు మీరు how you feel అంటే లైక్ ఒక ఒక అది ఒక breakthrough point for your company అని చెప్పొచ్చు.
Yeah, that was the first breakthrough on sales.
Nice nice.
So అది దాని తర్వాతే sales really started to pick up వాళ్ళకి.
సో అంటే ఇప్పుడు ఈ fourth generation okay, first generation లో he is the founder and okay ఒక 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 విజనర్ స్టార్ట్ చేయడానికి హెల్ప్ అయింది.
yes.
బట్ పీపుల్లో పెనట్రేట్ అవ్వడానికి ఎప్పటి నుంచి జరిగింది అసలు?
సో ఈ స్టోరీకి ఇంకా అడిషన్ ఉందండి. సో ఈ సోడాస్ అన్ని నైన్టీన్ ట్వెల్వ్లో స్టార్ట్ చేయడం జరిగిన తర్వాత మనకి ఆ early nineteen hundred ten to twenty టైంలోనే ప్లేగ్ వ్యాధి వచ్చింది. బ్లాక్ ప్లేగ్ అని అని కానీ, స్పానిష్ ఫ్లూ అని కానీ, ఒక్కొక్క కంట్రీలో ఒక్కొక్క పేరు.
ఓకే అవును అవును ఎస్ yes వచ్చేసి nineteen twenty yeah yeah
It's epidemic it's epidemic. ఆ టైంలో ఈ రామచంద్రరాజు గారు, అడ్డూరి రామచంద్రరాజు గారు ఎవరైతే ఫౌండరు, ఆయన బ్రదర్ అడ్డూరి జగన్నాథరాజు గారు, ఆయన నాంపల్లి రైల్వే స్టేషన్లో క్లర్క్గా వర్క్ చేసేవారు.
ఓకే
ఈ ఎపిడమిక్ అప్పుడు ఎవరికి జాబ్స్ అన్నీ ఆగిపోయి ఎవరు వాళ్ళని వాళ్ళ హోమ్ టౌన్స్కి వెళ్ళిపోమని గవర్నమెంట్ పంపించేశారు, స్కూల్స్ నుంచి కానీ workers కానీ ఇట్లా అని.
ఓకే okay
ఆయన ఆ టైంలో రామచంద్రపురం రావటం జరిగింది. మళ్ళీ థింగ్స్ అన్నీ నార్మల్ అయ్యి సెటిల్ అయిన తర్వాత మళ్ళీ నేను వెళ్ళి జాబ్ జాయిన్ అవ్వాలా లేదా అని వాళ్ళ బ్రదర్ని అడిగినప్పుడు, ఈ జాబ్స్ అన్నీ ఎందుకు, మనం ఇప్పుడు ఏదో సోడా స్టార్ట్ చేసాం కదా, నువ్వు నాకు హెల్ప్గా ఉంటే బాగుంటుంది, ఇద్దరం కలిసి చేద్దాం అని చెప్పి వాళ్ళిద్దరూ డిసైడ్ అయ్యి
ఓకే
ఈ జర్నీని ఇంకా నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలని చెప్పి లండన్లో ఉన్న కంపెనీస్, ఫ్లేవర్ కంపెనీస్ కానీ వీళ్ళతో కరెస్పాండ్ చేసి ఫ్లేవర్స్ ఎవ్రీథింగ్, ఒక సాఫ్ట్ డ్రింక్ తయారు చేయడానికి ఏమేమి కావాలో అన్నీ ఇంపోర్ట్ చేయించుకుని నైన్టీన్ నైన్టీన్లో సాఫ్ట్ డ్రింక్ అనేది లాంచ్ చేశారు.
okay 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 అంటే అప్పటికి ఏది ఇన్స్పిరేషన్ లైక్ నైన్టీన్ నైన్టీన్కి? ఇప్పుడు మీరు సోడా అంటే ఓకే, అది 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 జీరో పర్సంటేజ్ అంటే లైక్ అక్కడ, కానీ ఫ్లేవర్స్ యాడ్ చేయాలనే థాట్ కానీ ఏమైనా ఇన్స్పైర్ సంథింగ్ అని.
సో ఈ అడ్డూరి జగన్నాథరాజు గారు అని ఆయన is very studious. ఆయన బుక్స్ అవి చాలా ఎక్కువ చదివేవారు.
ఓకే.
సో ఒక లైబ్రరీలో ఎక్కడో ఏదో లైబ్రరీలో ఒక ఆర్ట్ ఒక జర్నల్ చూశారు.
ఓకే.
ఈ సాఫ్ట్ డ్రింక్స్కి సంబంధించిన జర్నల్ ఆయనకు ఆయనకు కనిపించింది. అది చూసినప్పుడు the idea got stuck. So మనం సోడా సారీ మనం సోడా చేస్తున్నాం, why can't we take this a step ahead and make it a soft drink?
okay. okay.
Journal చూసి ఒక లైబ్రరీలో ఈ సాఫ్ట్ డ్రింక్స్ మీద ఒక జర్నల్ చూసి ఆయనకి ఐడియా స్ట్రక్ అయ్యి, సో మనం కూడా ఈ సోడాని నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి సాఫ్ట్ డ్రింక్ లాగా అని చెప్పి ఆయన యూకేలో ఉన్న కొన్ని కంపెనీస్తో, అప్పట్లో ఉన్న ఆ జర్నల్లోనే డీటెయిల్స్ ఉండేవి, how to make a soft drink, అసలు సాఫ్ట్ డ్రింక్ ఎలా తయారు చేయాలి ఏంటి అని మొత్తం డీటెయిల్స్ అన్నీ ఆ జర్నల్స్లో ఉండేవి అన్నమాట.
ఓకే. అచ్చా, ఓకే. అచ్చా, ఓకే.
దాన్ని బేస్ చేసుకుని అక్కడ లండన్లో కొన్ని కంపెనీస్తో లెటర్స్ రా లెటర్స్ ద్వారా కరెస్పాండ్ చేసి ఆ ఫ్లేవర్స్, దానికి కావాల్సిన రా మెటీరియల్స్ అన్నీ కూడా అక్కడి నుంచి షిప్స్ ద్వారా ఇంపోర్ట్ చేసుకొని సోడా అనేది, సాఫ్ట్ డ్రింక్ అనేది స్టార్ట్ చేశారు in the year nineteen nineteen.
అచ్చా అచ్చా, Okay. అంటే Artos full abbreviation means Adduri Ramachandra Rao, right?
No, అప్పట్లో రామచంద్రరాజు డ్రింక్స్ అని ఉండేవండి. నైన్టీన్లో సాఫ్ట్ డ్రింక్ అనేది స్టార్ట్ చేసినప్పుడు దాని పేరు ఆర్టోస్ కాదు, రామచంద్రరాజు డ్రింక్స్ అని ఉండేవి.
ఓకే ఓకే
లేటర్ కొన్ని రోజుల తర్వాత దాన్ని ఆర్టోస్గా మార్చారు. దాని abbreviation ఏంటంటే Adduri Ramachandraraju tonics.
okay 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 nice. So ఎందుకు అంటే it's replicate to, మీరు కెఫెన్ లేదంటున్నారు, అంటే మీరు దా- మీరు యూస్ చేసే దానిలో, but replicate to some other brands మార్కెట్లో ఏవైతే ఉన్నాయో అదే కలర్ కానీ కోక్లా కనిపించడం కానీ ఉండదు కదా, మరి దానికి ఏంటి చెప్తారు స్టోరీ లైక్?
సో మన దగ్గర దొరికే మేజర్ ఎంఎన్సీ ప్రొడక్ట్స్ అన్నీ కూడా మీరు అన్న కలర్ ప్రకారం చూస్తే those are all cola based flavours.
Okay.
మనది కోలా బేస్డ్ ఫ్లేవర్ కాదు. ఆర్టోస్లో బ్లాక్ కలర్ డ్రింక్ మీరు చూసేదే ఉందో it's a fruit flavour drink.
Okay.
So మన దాంట్లో కెఫీన్ కానీ ఆస్పర్తేమ్ కానీ ఇట్లాంటి కెమికల్స్ ఏవి కూడా ప్రొడక్ట్స్లో లేవు.
ఓకే ఓకే సో ఇంకొకటి నేను విన్న థింగ్ ఏంటంటే it's a market strategy, అంటే like not only it's applicable to drinks. ఎవరైనా uh, ఒక కంపెనీ ఒకటి ఎస్టాబ్లిష్ చేస్తే సెకండ్ కంపెనీ కూడా దాని నుంచి బేబీ కంపెనీ అనుకోవచ్చు, మదర్ కంపెనీ అనుకోవచ్చు, స్టార్ట్ చేస్తూ ఉంటారు. లైక్ మార్కెట్లో కూడా వాళ్ళే ఉండాలి అని చెప్పేసి. సో అదర్ కంపెనీస్ చూస్తే అట్లానే స్టార్ట్ చేసే ఉన్నాయి. ఇప్పుడు లైక్ పెప్సీలోనే ఒక నాలుగైదు బ్రాండ్స్ ఉంటాయి, అండ్ అలానే థమ్స్అప్ కానివ్వండి, and Sprite, Seven Up, whatever it may be. ఇట్లా why why not Artos అనేది stick on to one base company, other థింగ్స్ని start చేయకపోవడానికి రీజన్ ఏంటి?
సో ఆర్టోస్లో we have multiple flavours other rather than this grape. We also have orange, lemon, lime, అండ్ రీసెంట్గా మనం జీరో షుగర్ బేస్డ్ డ్రింక్ ఒకటి ఎలా పబ్లిక్కి ఇవ్వాలి అని చెప్పి lemon salt soda, it's a summer refreshing drink introduce చేయడం జరిగింది two years ago, two thousand ట్వంటీలో.
okay. ఓకే.
టూ థౌజండ్ ట్వంటీలో లెమన్ సాల్ట్ సోడా ఇంట్రడ్యూస్ చేసాం.
Okay.
It's a zero sugar based product.
How effective it is అంటే, I mean ఎంత ఎఫెక్ట్ చేస్తుంది అంటే రిఫ్రెషింగ్ థింగ్స్ పరంగా?
మీరు lemon salt soda you can translate it to నిమ్మ సోడా.
ఆ.
లైక్ మనకి సమ్మర్లో దాహం తీరాలంటే నిమ్మ సోడా తాగుతారు, నిమ్మకాయ నీళ్ళు ఆర్ నిమ్మ సోడా.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మన డిహైడ్రేషన్ని పోగొట్టి ఇట్ మనకి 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 మంచి ఎనర్జీని ఇస్తుంది.
ఉమ్, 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 ఉమ్. మీరు తాగుతూ ఉంటారా అంటే మీరు మీ product daily daily once
Yeah daily yeah daily taste చేస్తాం.
స్టిల్ అంటే జనరేషన్కి తగ్గట్టు అప్గ్రేడ్ చేయడం కానీ టేస్ట్ ఏమైనా ఉందా? సేమ్ అదే ఫ్లేవర్ని మెయింటైన్ చేస్తూ వస్తున్నారా?
యా ఎప్పటి నుంచో కూడా అదే ఫ్లేవర్ని we are trying to deviation ఏం లేకుండా అదే ఫ్లేవర్ని జనాలకి ఎప్పటికీ అందించాలనేది మా ప్రయత్నం.
um. ఉమ్.